ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక కేబినెట్ భేటీ అరేంజ్ చేశారు. కీలకమైన అంశాల గురించి చర్చ తీసుకున్నారు. అంటే మీకు ఉద్యోగాలు వచ్చుడో, లేకుంటే మీకు రైతు బంధు వచ్చుడో, 6 గ్యారెంటీలు అమలు కావాలనో, లేకుంటే బిడ్డల భవిష్యత్తు బాగుండాలనో, లేకుంటే ఆగిన నాగల్ని కదిలించాలనో, లేకుంటే బీడుబారిన శిల్కకు నీళ్లు తెప్పించాలనో వాటి మీద కేబినెట్ భేటీ కాలేదు. దేని గురించి అయ్యారంటే మంత్రి విస్తరణ వర్గం గురించి. ఇప్పుడు ఉన్న మంత్రుల నుంచి కొందరిని తొలగించాలి, తొలగించేసి కొత్త మంత్రుల్ని అపాయింట్ చేయాలనేది రేవంత్ రెడ్డి ప్లాన్. రెండోది ఏంటంటే మన రాష్ట్రం దేంతో పోటీ పడే పరిస్థితిలో లేదు. ఫస్ట్ ఆర్థిక వ్యవస్థలో కానీ, లేకుంటే అన్ని పారిశ్రామిక వ్యవస్థలో కానీ, కంపెనీల వ్యవస్థలో కానీ, ఫార్మా కంపెనీస్లో కానీ, IT రంగాల్లో కానీ, ఇంకా వ్యవసాయ క్షేత్రాల్లో కానీ, ఇక అన్ని రకాల చూసుకుంటే ఏ రంగంలో కూడా తెలంగాణ రాష్ట్రం ఏ రాష్ట్రంతో పోటీ పడే స్థాయిలో లేదు. అదేవిధంగా నీటిపారుదల విషయంలో, లిఫ్ట్ ఇరిగేషన్లో, ఇరిగేషన్ విషయంలో కూడా దేంట్లో కూడా తెలంగాణ పోటీ పడే పరిస్థితిలో లేదు. ఒక లెక్కని చెప్పాలంటే బలం ఉంటేనే దేంతోనైనా కొట్లాడగలుగుతాం. మన బలమే లేనప్పుడు దేంతో కొట్లాడలేము కదా. మరి రేవంత్ రెడ్డి మరి ఎవరిని పిచ్చోలు చేద్దాం అనుకుంటున్నారు? 4.5 కోట్ల ప్రజలు అంత ఎడ్డోలేం కాదు, అంత వెర్రోలేం కాదు, అందరూ చైతన్యవంతులే. కోరితే ప్రభుత్వాలు కూలిపోతాయి, ఓపికతో ఉన్నారు. సరే, రేవంత్ రెడ్డి గారి యొక్క మాటలు విందాం, తర్వాత మంత్రివర్గ విస్తరణ ఎవరెవరు మారుతున్నారో అది కూడా చూద్దాం.
మా పోటీ పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, కర్ణాటకలో, తమిళనాడు, ఇంకో రాష్ట్రము కాదు. మా పోటీ అభివృద్ధి చెందిన దేశాలే. China, Japan, German, Singapore, South కొరియాతో మేము పోటీ పడదలుచుకున్నాము. వాళ్ళనే ఆదర్శంగా తీసుకుంటున్నాం, వాళ్ళతోనే పోటీ పడదలుచుకున్నాం. ఆయా దేశాల నుంచి కూడా పెట్టుబడులను ఆకర్షించదలుచుకున్నాము. మేము తెలంగాణలో పెట్టుబడులు పెట్టకపోతే భవిష్యత్తులో ఏదో కోల్పోతామని ఆ దేశాల్లో ఉండే బడా పారిశ్రామికవేత్తలు.
ఈయన వల్ల ఉన్నదేంది మరి? ఉన్నదంతా ఆగమైంది కదా. ఇప్పుడు మేము పోటీ పడేది పక్క రాష్ట్రాలతోటి కాదు, మేము వేరే దేశాలతోటి పోటీ పడుతున్నాం. అమెరికాతోటి, జపాన్, నేపాల్లతోటి మేము పోటీ పడుతున్నాం అని కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే అక్కడ కూడా భూములు ఏమైనా ఉంటే ఆడ కూడా పోయి అమ్మడానికి, వాళ్ళ భూములు కూడా కబ్జాలు చేయడానికి. ఈ తెలంగాణలో ఉన్న భూములు ఒకటేసారి ఇక మనం ఇట్లనే ఉంటే కుదరదు, మనం జాక్పాటే కొట్టాలనుకుని ఏ విధంగా అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 9300 ఎకరాల్ని ప్రభుత్వ పారిశ్రామిక భూముల్ని ఏ విధంగా కబ్జాకు ప్లాన్ పెట్టాడో, అదేవిధంగా జపాన్ వాళ్ళతో కూడా భూముల్ని కబ్జా చేయడానికి ప్లాన్ పెట్టాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈయన వల్ల తాటి మట్ట కూడా కాదు. ఈయన వల్ల నేను ఒకటే చెప్తున్నా కదా, మన రాష్ట్రం పోటీ పడే స్థాయిలో లేదు. మన రాష్ట్రం పోటీ పడిన స్థాయి ఎప్పుడంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పోటీ పడే స్థాయిలో ఉండే. ఇప్పటి వరకు స్టిల్ అవార్డు వస్తున్నాయి కొన్ని ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి కానీ, IT sector కానీ, లేకుంటే రాష్ట్ర వ్యవసాయ క్షేత్రాల్లో కానీ, మిల్క్ ప్రొడక్షన్లో కానీ, చేపల పెంపకాల్లో కానీ భారతదేశంలోనే ఎన్నో అవార్డులు స్టీల్ ఇప్పటి వరకు కూడా తెలంగాణకు వస్తూ ఉన్నాయి. దానికి గల కారణం కేసీఆర్ గారు మాత్రమే. అయితే ఇదొకటి వదిలేయండి, ఇక ఇంతోటి కాదు, కుదరదు, 6 గ్యారెంట్ల పైన దృష్టి పెట్టాడు. ఎక్కడ కూడా 6 గ్యారెంట్ల గురించి చర్చించలేదు. చర్చించినా అది కాదనేది మనకు అర్థమవుతుంది. 6 గ్యారెంట్లు ఒకటి కూడా సంపూర్ణమైన అమలైందా ఉందా అంటే ఏది కూడా అమలు కాలే. ఫ్రీ బస్ కూడా కొన్ని ఏరియాలో కూడా ధోకాలు జరుగుతూ ఉన్నాయి, అన్యాయం జరుగుతూ ఉంది. అయితే రేవంత్ రెడ్డి కథ ఇక మంత్రి విస్తీర్ణ వర్గం అంటే ఈయనకు అగెనెస్ట్గా పనిచేసిన వాళ్ళు ఉన్నారు కదా, అంటే చెప్తే వినని వాళ్ళు, అలాంటి వాళ్ళని మార్చే ప్రయత్నం దిశగా రేవంత్ రెడ్డి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు మిత్రులారా. ఒకసారి మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తా, మీరు చూడొచ్చు. ఇగో వినండి ఒకసారి. త్వరలో మంత్రివర్గ విస్తరణ, కేబినెట్లోకి రాజగోపాల్ రెడ్డి, ఇక ఆయన కష్టపడిన దానికి ప్రతిఫలం మంత్రి పదవి వస్తుందని ఇక్కడ అవుపడుతుంది. వెంకటరెడ్డి మంత్రి పదవి ఊస్ట్, వెంకటరెడ్డి పదవిని తీసేస్తున్నారు. భగవంతుడు తీసివేయాలి, ఇట్లాంటి ఉంచిన లాభం లేదు. నలుగురు ఐదుగురు మంత్రులు అవుట్. పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ, జూపల్లి కృష్ణారావును తొలగించే అవకాశం. కేబినెట్లోకి మహేష్ గౌడ్, మల్రెడ్డి రంగారెడ్డి. మంత్రుల శాఖలోనూ భారీ మార్పులు చోటు చేసుకునే కార్యక్రమాలు మనకు అవపడతా ఉన్నాయి. అయితే మంత్రి స్థానంలో konda surekha గారిని ఊస్టు చేస్తారనేది మనం కొన్ని రోజుల క్రితమే చూసాం, అది అన్నట్టుగానే ఇక్కడ మనకు అవపడుతుంది. అదేవిధంగా వెంకటరెడ్డి కోమటిరెడ్డి, తర్వాత పొన్నం ప్రభాకరు, జూపల్లి కృష్ణారావు గారు, వీళ్ళను తీసే ప్రయత్నాలు ఉంది మిత్రులారా. తీసేస్తారు. ఇక ఎవరిని తీసుకొస్తారు? ఒకటి వెంకటరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారిని, అదేవిధంగా మల్రెడ్డి అనే వ్యక్తి అట, మళ్ళీ మహేష్ కుమార్ గౌడ్, వీళ్ళని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే వీళ్ళ ఉన్న పరిస్థితి ఇక్కడ అధిష్టానం నిర్ణయం తీసుకుందో లేకుంటే ప్రజలు నిర్ణయం తీసుకున్నారో ముచ్చట కాదు. ఇక్కడ రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నాడు. ఎందుకంటే వీళ్ళ విషయంలో మనం ఏదైనా వాటాలు పెట్టుకుంటే మన యొక్క గుట్టుని వీళ్ళు రట్టు చేస్తూ ఉన్నారు. ఎక్కడ వాటాలు జరిపినా కూడా ఆ వాటాల కాడ వీళ్ళు మీడియాలకు లీక్ చేస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం ఇది చర్చనీయాంశకంగా మార్చేస్తూ ఉన్నారు అనే దాని గురించి వీళ్ళు క్లారిటీకి వచ్చిర్రు అన్నట్టు, వీళ్ళు క్లారిటీకి వచ్చిర్రు. అయితే వీళ్ళని మొదలు మనకు అనుకూలంగా ఉండేటోడు, కరప్టెడ్గా ఎవరైతే ఉంటాడో వాళ్ళని మంత్రి చేద్దాం ఫస్ట్ అనేది వీళ్ళ ప్లాన్. మనకు అనుకూలంగా ఉండాలి, మనతోటి కొట్టాడేటోళ్ళు కాదు, మనతోటి మిత్రుత్వం పెంచుకున్నట్టు ఉండాలి. మనం ఎక్కడ ఏం చేసినా కూడా మనం డబ్బులు ఏదైనా చేస్తే దాని గురించి సైలెంట్గా ఉండేటోళ్ళు ఉండాలనుకుంటూ రేవంత్ రెడ్డి చేస్తున్న కార్యాచరణలు మనకు అవపడతా ఉన్నాయి. రేవంత్ రెడ్డి తన పదవికి గండాలు పెట్టుకుంటున్నాడు. మేబీ ఊసిపోవచ్చు, లేకుంటే అతను ఏం చేస్తా ఉన్నాడంటే అధికారం ఇప్పుడు ఎవరెవరైతే సీక్రెట్గా అధిష్టానంతో కాంటాక్ట్లో ఉన్నారో వాళ్ళని తీసేస్తూ ఉన్నాడు, ఓన్లీ ఫేవర్గా ఉన్నట్టుళ్ళనే. ఇప్పుడు వ్యవసాయ రంగానికి సంబంధించిన కొన్ని వేల కోట్ల స్కామ్ ఉందనుకోండి, మొన్న యూరియా అమ్ముకున్నారు. యూరియా అమ్ముకుంటే ఇద్దరి వాటర్లు ఉన్నాయి ప్రధానంగా. ఒకటి తుమ్మల నాగేశ్వరరావు గారిది, రెండోది మన రేవంత్ రెడ్డి గారిది. 500 కోట్లకు కర్ణాటకకు డీల్ పెట్టుకున్నారు, చెరి సగం పంచుకున్నారు, లొల్లి రాకుండా బయటపడకుండా, అంతేనే కదా. తరువాత పొంగిలేటి గారు ఉన్నారు, అతనికి ప్రతిసారి సిబిఐ సోదాలు చేస్తూ ఉన్నా కూడా నో యాక్షన్ అతని మీద. అక్కడ ఎన్నో స్కాములు చేస్తూ ఉన్నారు వీళ్ళు. సిమెంట్ ఫ్యాక్టరీ అని, లేకుంటే ఫార్మా కంపెనీల కాడ కానీ ఎన్నో స్కాములు చేస్తూ ఉన్నారు. పొంగులేటికి రేవంత్ రెడ్డికి 50-50. అక్కడ ఎక్కడ కూడా వాళ్ళ విషయం గుట్టు రట్టు గాలి బయట పడలే. ఇలానే ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇంకా బలాన్ని చేకూరుస్తున్నాడు. కొండా సురేఖను రేవంత్ రెడ్డి వాటాల కాడ ఏదైతే లొల్లు వచ్చిందో ఇట్లాంటి వాళ్ళని తీసేస్తూ ఉన్నాడు. అదేవిధంగా వెంకటరెడ్డి, కోమటిరెడ్డిని కూడా తీసేస్తూ ఉన్న కార్యక్రమాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. నేనేమంటున్నా, ఇదంతా కక్ష రాజకీయాలు అన్నట్టు. ఇక్కడ ఇదంతా వార్ జోన్. నిన్న ఒక సినిమా చూసిన నేను. ఏం సినిమా అంటే మాస్ జాతర. అందులో హీరో రవితేజ గారు గంజాయి స్మగ్లింగ్ ఏరియాలో ఒక డైలాగ్ ఉంటుంది, ఒక విలన్ తోటి డైలాగ్ ఉంటుంది. మనిషి పుట్టాక భూమి మీదనే ఏదైనా చేసి వచ్చేయాలి. మనం పుట్టింది తినడానికి, తాగడానికి, ఎంజాయ్ చేయడానికి కాదు. మనం ఏందో ఒక మనిషిగా మన బాధ్యత 10 మందికి నిర్వర్తించేలా చూపెట్టేసి పోవాలి. ఇదంతా ఒక వార్ జోన్. ఈ వార్ జోన్లో వారే చేయాలి తప్ప ఎమోషనల్కి లొంగి ఆగం కావద్దు అంటాడు. యాజ్ it is ఇక్కడ అంతే. ఇదంతా సంపాదించుకునే వార్ జోన్. తెలంగాణ అంతా వార్ జోన్. ఇందులో వార్ జోన్గా యుద్ధం చేసేటోళ్ళు రేవంత్ రెడ్డి మంత్రివర్గం వాళ్ళు. అందులో డబ్బులు వాటాలు పంచుకునేటోళ్ళు మాత్రమే ఉండాలి, లొల్లులు పెట్టుకునేటోళ్ళు వద్దు అనేది ఇక్కడ క్లారిటీ అయిపోయింది మిత్రులారా. దానికోసమే మంత్రివర్గ విస్తరణ. కానీ రాష్ట్రంలో పరిపాలన బంద్ అవుతుంది. మీరు చూడండి, ఇంకో వారంలో రాష్ట్రంలో పరిపాలన బంద్ అవుతుంది. ఓన్లీ లొల్లులు జరుగుతాయి. మీరు చూడండి, అందులో రేవంత్ రెడ్డి పదవి కూడా మారొచ్చు, పదవి కూడా మారొచ్చు. ఇక్కడ ఈ కేబినెట్ భేటీలో ఏదైతే వీళ్ళు నిర్ణయాలు తీసుకున్నారో అందులో కొందరు మంత్రులు కూడా అగెనెస్ట్ అయ్యారు. మమ్మల్ని ఎట్లా తీసేస్తారు మీరు, మమ్మల్ని ఏ విధంగా తీసేస్తారు, మీకేం అర్హత ఉంది, మమ్మల్ని అధిష్టాన మంత్రులుగా ప్రకటించినప్పటికీ మీరెవ్వరు మమ్మల్ని తీయడానికి అన్నట్టుగా కొందరు మంత్రులు వ్యతిరేకత కూడా చూపారు. కానీ ఒక మంచి సూచన మనకు రాబోతుంది కొన్ని రోజుల్లో. ఈ ప్రతి ఒక్కరి కన్నీళ్లకు, ఆ పాపానికి పాపం వీళ్ళకి తాకకుండా పోదు. మీరు చూడండి.